ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు కాంగ్రెస్ ప్రభుత్వం సమగ్ర కులగణన చేపట్టాలని మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ డిమాండ్ చేశారు. ఓబీసీలకు రిజర్వేషన్లు కల్పిస్తామని కామారెడ్డి డిక్లరేషన్లో ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలని సూచించారు. తమ డిమాండ్ల సాధన కోసం ఈ నెల పదిన హైదరాబాద్ ధర్నా చౌక్లో బీసీల సత్యాగ్రహ దీక్ష చేపడుతున్నట్లు ప్రకటించారు. ఈ దీక్షలో పార్టీలకు అతీతంగా అన్ని సంఘాలు పాల్గొనాలని విజ్ఞప్తి చేశారు. రాష్ట్రంలో పంచాయతీ ఎన్నికలు జరిగేలోపు కులగణన చేసి ఓబీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలని కోరారు. ఎన్నికల్లో కాంగ్రెస్ చెప్పినవన్నీ చేసి చూపించి ప్రజల మన్ననలు పొందాలని శ్రీనివాస్ గౌడ్ హితవు పలికారు.
ఎనిమిది నెలలు కావస్తున్నటువంటి ఈ ప్రభుత్వానికి ఎందుకు కులగణన జరగట్లేదు? ఎందుకు ముఖం చాటేస్తా ఉన్నారు? దాదాపు దీనికన్నా రెట్టింపు జనాభా ఉన్నటువంటి పది కోట్లు పన్నెండు కోట్లు జనాభా ఉన్నటువంటి రాష్ట్రాల్లో కూడా నెల రోజులలో కులగణన చేసి మరి రిజర్వేషన్ అమలు చేయడానికి సిద్ధం చేసిన సందర్భంలో ఇక్కడ మరి ఎందుకు కులగణన జరగట్లేదు? మాకు అనుమానం కలుగుతా ఉంది, కులగణన జరగకుండానే మళ్ళీ పాత పద్ధతి చేస్తారో ఏమని. కనుక మేము ఈ సభ ద్వారా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, వెంటనే బీసీ కులగణన జరగాలి, జనాభా ప్రాతిపదిక మీద రిజర్వేషన్ అమలు చేయాలి, ఇమీడియట్ గా లక్ష కోట్ల బడ్జెట్ ను దశల వారీగా ఐదు సంవత్సరాల్లో ఖర్చు పెట్టాలి, ఇమీడియట్ గా ఎంబీసీలకు ఒక మంత్రిత్వ శాఖ ఇవ్వాలి. మేము అనుకున్నవన్నీ చేయనందుకే మీరు ఇంకా ఎక్కువ చేస్తామన్నందుకు మీకు అధికారంలోకి ఇచ్చింది. మీకు అధికారంలోకి ఇచ్చినప్పుడు జనాభా ప్రాతిపదిక మీద అందరికీ న్యాయం చేస్తే ఖచ్చితంగా మీ వెంట ప్రజలు ఉంటారు. కానీ మోసం చేస్తే ఈ జాతి ఊరుకోదు.